హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? చూడండి, డయాగ్రామ్ చేశాను నేను. ఇది ఇదేమొచ్చి విజయవాడలోనే మునిగిపోయింది కదండి. టీచర్స్ ఏమొచ్చి ఇది డయాగ్రామ్ వేసి రమ్మన్నారు. ఇది ఒక డయాగ్రామ్ వేసానండి. ఈ డయాగ్రామ్ చేస్తే అంతా teachers, sirs, principal sir, R A sir one lakh prize money అండి. బాగా కొంచెం బాగుంటే సెవెన్ థౌజండ్ అంటే అండి. ఇదిగో చూడండి, ఎంత కష్టపడి రాత్రి అంతా ట్వెల్వ్ థర్టీ నుంచి అలా వేస్తూనే ఉన్నానండి. చూడండి, ఇది చూడండి, కోడి పిల్లండి ఇది. చూడండి, ఇదేమొచ్చి ఏదలో ఉందండి చూడండి. ఇది ఏమొచ్చి కృష్ణుడిది కర్ర ఉంటుంది కదండి, అది
కర్ర కాదురా అది, ఫ్లూట్.
ఫ్లూట్.
ఆ.
ఇదేమొచ్చి ఒక డైగ్రామ్. రోజ్ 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 రోజా పువ్వా నా పువ్వా.
ఉహు. ఆహా.
సరే అయితే అంతేనండి, చిటికలు వచ్చేస్తాను.